మాత్రే నమః. అందరికీ నమస్కారం. మన పల్లె సంస్కృతిలో గ్రామ దేవత ఒక భాగము. దాదాపు ప్రతి గ్రామానికి ఆ గ్రామ దేవత సరిహద్దులలో ఉంటుంది. ఆ గ్రామానికి రక్షణగా ఒక గ్రామ దేవతను ప్రతిష్ఠించుకొని ఆ గ్రామ ప్రజలందరూ పూజించడం అనేది ఒక ఆనవాయితీగా మనకు వస్తూ ఉంది. ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటుంది. ఒక్కొక్క పేర్లతో పోచమ్మ, నల్ల పోచమ్మ, కట్టమైసమ్మ, బతుకమ్మ, ఎల్లమ్మ ఇలా రకరకాలుగా పేర్లు పెట్టుకొని మనము పూజిస్తూ ఉంటాము. ఇలాగా మొత్తము నూట ఒక మంది అమ్మవార్లు గ్రామ దేవతలుగా ఉన్నారట. నూట ఒక్క మంది అమ్మవార్లు మన సంస్కృతిలో ఉన్నారు. అయితే గ్రామ దేవతలు ఒకప్పుడు గ్రామ శివార్లలో ఉండేటివి. ఎప్పుడైతే పట్టణము విస్తరించడం జరిగిందో అది ఊరి మధ్యలోకి వచ్చింది. Hyderabad లో ఎన్నో జాతరలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటిది ఒక ముఖ్యమైన జాతర చిత్తారమ్మ జాతర. దీని గురించి విశేషాలు తెలుసుకుందాం. Hyderabad లోని కుత్బుల్లాపూర్ మండలం జీడిమెట్ల సమీపాన ఉంది గాజుల రామారం. కేపీహెచ్బి నుంచి వస్తే ఆరు కిలోమీటర్లు. ఒకప్పుడు ఇది నగర శివారు ప్రాంతము. దట్టమైన చెట్లతో అడవి మాదిరిగా ఉండేదట. ఇప్పుడు చాలా అభివృద్ధి చెంది నగరంలో కలిసిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో గాజుల రామారం గ్రామాన్ని తీవ్రమైన సమస్యలు చుట్టుముట్టాయంట. ప్రజలకు జబ్బులు, పొలాలకు తెగుళ్ళు, నీటి ఎద్దడి ఇలా ఎన్నో సమస్యలు ఉన్న సమయంలో కొంతమంది కుర్రాళ్లకు ఒక చిన్న అమ్మవారి విగ్రహం దొరికిందట. ఆ విగ్రహాన్ని చిత్తారమ్మ దేవిగా గుర్తించిన ఊరి జనము ఆమెకు ఒక చిన్న గుడి కట్టి పూజించడం మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత ఊరిలో సమస్యలన్నీ దూరం అయ్యాయట. అప్పట్లో ఈ గుడికి రావాలంటే పొలం గట్లపైన నడుచుకుంటూ రావాల్సి వచ్చేదట. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చిన్న గుడి స్థానంలో పెద్ద గుడిని కట్టి అమ్మవారిని పునఃప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ చిత్తారమ్మ ఆలయంలో రేణుకా ఎల్లమ్మ, పోచమ్మ తల్లి, నాగదేవతలకు మూడు ఉపాలయాలు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసము నాలుగో ఆదివారం నాడు అమ్మవారు శాకంబరి అలంకారాలతో భక్తులకు దర్శనమిస్తారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు లక్ష దీపోత్సవ కార్యక్రమము ఇక్కడ నిర్వహిస్తారు. అలాగే దసరా నవరాత్రులలో ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణతో అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు.
అసలు విషయానికి వస్తే ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ తరువాత ఇక్కడ చిత్తారమ్మ జాతర జరుగుతుంది మాఘమాసంలో. ఉజ్జయిని మహంకాళి జాతర తర్వాత అంత పెద్ద జాతర ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ జాతరకు వస్తారు. పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఈ జాతరకు వస్తారు. ఒకప్పుడు రెండే రెండు రోజులు జరిగిన చిత్తారమ్మ జాతర ఇప్పుడు ఎనిమిది రోజులు జరుగుతుంది. ఈ ఏడాది జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై వరకు ఈ జాతరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ జాతర కోసము జిహెచ్ఎంసి, పోలీస్ శాఖ, జలమండలి, ఆర్టీసీ అన్ని శాఖలు కల్పించుకొని అన్ని ఏర్పాట్లు చేస్తాయి. ప్రధాన జాతర జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారము జరుగుతుంది. ఆ రోజు అమ్మవారికి అభిషేకాలు, వడిబియ్యము, బోనాలు, పోతరాజుల నృత్యాలు, చాలా కార్యక్రమాలు ఉంటాయి. సుమారు ఐదు లక్షల మంది ఈ జాతరకు వస్తారని అంచనా. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఏదైనా మనము నమ్మి మన కష్టాలను తీర్చమని కోరుకుంటే ఖచ్చితంగా మనకు ఒక దారి చూపించే మహిమాన్వితమైన అమ్మవారు చిత్తారమ్మ దేవి. ఈ చిత్తారమ్మ జాతర ప్రతి సంవత్సరము మాఘమాసంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. మనము ఏదైనా తీవ్రమైన సమస్యలు ఉన్నప్పుడు అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి చాలా భక్తి శ్రద్ధలతో మనము మన సమస్యను చెప్పుకుంటే అమ్మవారు తప్పక దారి చూపిస్తుందని ఎంతో నమ్మకం ఇక్కడ ప్రజలకి. Thank you for watching.